శ్రీకాళహస్తిలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీకాళహస్తికి విచ్చేసే భక్తులను దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక బస్సులను నడుపుతున్నట్లు శ్రీకాళహస్తి డిపో మేనేజర్ టి ముని పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తిరుపతి నుంచి శ్రీకాళహస్తికి 40 బస్సులు, నాయుడుపేట నుంచి శ్రీకాళహస్తికి 3 బస్సులు, చెన్నై నుంచి శ్రీకాళహస్తికి 9 బస్సులు, పిచ్చాటూరు నుంచి 10 బస్సులు, గుడిమల్లంకి 2 ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు తెలిపారు. భక్తులు రద్దీని బట్టి సంఖ్యను బట్టి బస్సుల సంఖ్య మారుతూ ఉంటాయని, మరియు గతంలో వెంకటగిరి బస్టాండ్ వద్ద, ఆర్టీసీ బస్టాండ్ వద్ద బస్సులు నిలుపుదల చేసేవారు. కానీ ఈ సంవత్సరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు భక్తులను దృష్టిలో పెట్టుకుని పోలీస్ శాఖ సూచనలతో ఏపీ సీడ్స్ వద్ద నాన్ స్టాప్ బస్సులు మాత్రమే పార్కింగ్ ఉంటుందని, పల్లె వెలుగు బస్సులు, అల్ట్రా బస్సులు ఆర్టీసీ బస్టాండ్లోకి వస్తాయని, ప్రతి 10 నిమిషాలకు ఒకసారి బస్సులు అందుబాటులో ఉంటాయని ప్రజలు ఆర్టీసీ సంస్థకు సహకరించాలని కోరారు.
ఈ మహాశివరాత్రి సందర్భంగా శ్రీకాళహస్తి వారి దేవస్థానము వారి సహకారంతో భక్తులకు మెరుగైన ప్రయాణ సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో రకరకాల సమావేశాలలో పాల్గొని గతంలో స్వర్ణముఖి నది వరకు, స్వర్ణముఖి పాయింట్ వరకే కాళహస్తి తిరుపతి బస్సులు ఆపరేట్ చేసేవాళ్ళము. ఇప్పుడు ఒక ట్రాఫిక్ దృష్ట్యా ఏపీ సీడ్స్ దగ్గర ఒక ప్రత్యేకమైన స్థలమును కేటాయించి కాళహస్తి తిరుపతి నాన్ స్టాప్లన్నీ అక్కడి నుంచి ఆపరేట్ చేయమని తెలియజేయడం జరిగింది. ఆ ప్రకారం అక్కడి నుంచి ఆపరేట్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి భక్తులకు శ్రీకాళహస్తి దేవస్థానం వారు ఫ్రీ బస్సులు అరేంజ్ చేసి పొన్నాలమ్మ గుడి మీదుగా జల వినాయక స్వామి గుడి వరకు భక్తులను చేరవేయడం జరుగుతుంటుంది. మార్పును గమనించి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. పోతే ఈ శివరాత్రికి భక్తులకు మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో కాళహస్తి తిరుపతి మధ్య 40 బస్సులు, కాళహస్తి చెన్నై మధ్య 9 బస్సులు, కాళహస్తి పిచ్చాటూరు మధ్య 10 బస్సులు, కాళహస్తి గుడిమల్లం 2 బస్సులు, కాళహస్తి నాయుడుపేట 3 బస్సులు తిప్పుతూ ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కాకుండా యథావిధంగా మిగతా రూట్లో తిరిగే బస్సులన్నీ యథావిధంగా తిరుగుతుంటాయి. ప్లస్ జనాల రద్దీకి అనుగుణంగా ఎక్కడ బస్సులు అవసరమైతే అక్కడ బస్సులను ఏర్పాటు చేసి ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడడం జరుగుతుంది. కాబట్టి భక్తులన్నీ ఇది గమనించాలి, మాకు సహకరించాలి. ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణించి ఆర్టీసీ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాను.